వీర భావనారాయణ స్వామి దేవాలయం ఏదైతుందో ఆ దేవాలయంతో నాకు కూడా అనుబంధం ఉంది. అంటే మా పూర్వీకులు ఆ దేవాలయానికి సంబంధించిన అన్ని ప్రక్రియల్లో పాల్గొనేవాళ్ళు. మా పూర్వీకులు ఇక్కడ ఈ ప్రాంతానికి సంబంధించిన వాళ్ళు. ఆ విధంగా మా ముత్తాత గారు కావిడిలో నీళ్లు తీసుకెళ్లే పని అప్పచెప్పారు. అలాగే ఏదైతే మన సత్యప్రసాద్ గారు చెప్పారో ఆ రామానుజ కూటమి, ఆ రామానుజ కూటమితో కూడా మాకు సంబంధం ఉంది. మాకల్లా వాళ్ళు కట్టిన సత్రంతో కూడా ఆ సత్రానికి కూడా చాలాసార్లు రావటం జరిగింది. ఆ సత్రం ఎప్పుడు కూల్చి అక్కడ లాడ్జ్ నిర్మాణం సమయంలో కూడా మన కోన రఘుపతి గారికి నేను స్వయంగా వెళ్ళి కలిసి మాట్లాడాను బాపట్ల వచ్చి. ఆయన లేదు లేదు ఒక మంచి నిర్మాణం జరుగుతుంది, అది జరిగిన తర్వాత ఆలోచన ఆదాయం కూడా పెరుగుతుంది, ఎవరైతే దాని ధర్మకర్తలు ఉన్నారో వాళ్ళని కొనసాగించే విధంగా ఒక ప్రయత్నం చేస్తూ కొత్త వాళ్ళని కూడా యాడ్ చేస్తామని చెప్పడం జరిగింది. చెప్పిన తర్వాత అది ఏ విధంగా మారింది మీరే మీకే తెలుసు. ముందు మాకర్ల వారి సత్రాన్ని పేరు తీసే ప్రయత్నం, రామానుజ కూటమి పేరు తీసే ప్రయత్నం కూడా చేశారు. తర్వాత మీ పెద్దలందరూ కూడా అడ్డుకోవటం కారణంగా ఆ విధంగా మళ్ళీ తిరిగి ఆ నామకరణం చేశారు రామానుజ కూటమి అని చెప్పి. రామానుజ కూటమి యొక్క ఉద్దేశం చాలా గొప్ప ఉద్దేశం. అంటే కేవలం బాపట్లే కాదు, మచిలీపట్నంలో కూడా రెండోది మాకర్ల వాళ్ళ రామానుజ కూటమిని ఏర్పాటు చేయడం జరిగింది. రామానుజాచార్యుని యొక్క ఆలోచన పద్ధతి, రామానుజాచార్యుడు ప్రపంచానికి ఏం చేశాడు అంటే ఆ రోజు సమైక్యత రాగం సంస్కరణని తీసుకొచ్చే ఒక ప్రయత్నం చేశారు. దేవాలయ ప్రవేశం ఎవరికీ లేని సమయంలో సుమారు వెయ్యి సంవత్సరాల క్రితం ఆయన శ్రీరంగం యొక్క దేవాలయం పేరుకి పైకి వెళ్ళి అష్టాక్షరి మంత్రం చెప్పాడు. ఓం నమో నారాయణ, ఇది ముక్తి మంత్రం. కనుక తన గురువు తన చెవులో ఉపదేశిస్తాడు, ఈ యొక్క ముక్తి మంత్రాన్ని నువ్వు ఎవరికి చెప్పకు, నువ్వు స్వ అధ్యయనం చేయు, నువ్వే రోజు దాన్ని తలుచుకో, నూట ఎనిమిది సార్లు వెయ్యి సార్లు తలుచుకుంటే నీకు మోక్షం కలుగుతుందంట. మోక్షం కలిగే ఇంత చిన్న సూత్రాన్ని నా వరకే ఉంచుకోవటం ఏమిటి, ప్రజలందరూ తెలుసుకోవాలి, కుల మతాలకు అతీతంగా అందరూ కూడా దీన్ని ఉచ్చరించాలి అనే ఆలోచనతో ఆయన శ్రీరంగం యొక్క గోపురం పైకెళ్ళి పెద్ద ఎత్తున అరిచి అందరికీ ముక్తి కోసం నేను మంత్రాన్ని చెప్తాను, నిరంతరం పారాయణం చేయండి అని చెప్పి ఓం నమో నారాయణాయ అనే అష్టాక్షరి మంత్రాన్ని ఆయన చెప్పిన తీరు. తర్వాత ఆయన మొత్తం సమాజంలో తీసుకొచ్చిన సంస్కరణలు ఏవైతే యజ్ఞ యాగాది కృతువుల ద్వారా ఒక ఒక ప్రయత్నం ఏదైతే జరిగిందో వీటి తప్ప ఇంకోటి ఏమీ లేదు అనే ప్రయత్నం, దాని వ్యతిరేకంగా రామానుజాచార్య ధ్వజమెత్తి తీసుకొచ్చారో ఆ రామానుజాచార్య సంబంధించిన అంశానికి సంబంధించి దాన్ని ప్రవచించి ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం అందరూ చేశారు. అయితే ఆ రోజుల్లో కేవలం కొన్ని వర్గాలకు సంబంధించిన దేవాలయ ప్రవేశం అలాగే వసతి ఉండేది. కనుక అందరికీ వసతి కలగాలి, అందరూ ఉండేటట్టు ఒక నివాసం కలగాలి. ఎవరైతే రామానుజాచార్య యొక్క ఆలోచనతో ముందుకెళ్తారో వాళ్ళు కూడా ఒక సత్రం ఉండాలని మాకర్ల వాళ్ళ యొక్క ఆయన యొక్క నేను ఆ పత్రం చదవటం జరిగింది. దాంతోపాటు తప్పనిసరిగా వేసవిలో మజ్జిగ నీరు అందించాలి, తప్పనిసరిగా పేద విద్యార్థులకి స్కాలర్షిప్స్ ఇవ్వాలి, అలాగే రోజు పది మందికి ఉచిత భోజనం పెట్టాలి. అంటే ఆ రోజులు పద్దెనిమిది వందల డెబ్బై ఒకటి.
పద్దెనిమిది వందల డెబ్బై ఒకటవ సంవత్సరంలో ఆయన చేశారు. కేవలం కూటమి ఏర్పాటు చేయడం కదా, కూటమి కావలసిన డబ్బు కూడా సమకూర్చాడు. ఏం సమకూర్చాడంటే సుమారు ఇక్కడి నుంచి దగ్గరలో పదిహేను ఎకరాల స్థలం దేవాలయానికి రాసి ఈ కూటమి రామానుజ కూటమి నడిచేందుకు డబ్బులు సమకూర్చే విధంగా ఇప్పటికీ ఆ వ్యవసాయ క్షేత్రం ఉంది మన తెనాలి దగ్గర. ఆ విధంగా ఒక గ్రామానికి ఇరవై ఐదు పదిహేను ఎకరాలు ఆయన ఇవ్వటం జరిగింది. అలాగే మచిలీపట్నం మూడు ఎకరాలు నడిబొడ్డున ఇవ్వటం జరిగింది. తర్వాత దాన్ని పార్క్ కింద మార్చారు. నగర పౌరులు ప్రతిఘటన చేయని కారణంగా ఇక్కడలాగే అక్కడ రాజకీయ నాయకులు కూడా దాన్ని ఆ విధంగా మార్చడం జరిగింది. రామానుజ కూడా పేరుకి ఉంది, పని అయితే లేదు. కనుక తప్పనిసరిగా మీరు ఏదైతే ఎమాల్గమేషన్ కోసం చెప్పారో దాన్ని అది చట్ట విరుద్ధం. అయితే ఎమాల్గమేషన్ పత్రం నా దగ్గరికి వచ్చింది, దాంట్లో కింద రాయటం జరిగింది, according to the local M L As direction అని చెప్పి రాశారు. అది ఇంకా ఘోరం, ఏ జీవోలో కూడా అలా రాయరు. మరి ఎందుకు రాశారు నాకు తెలియదు. ఆయన మంత్రిగా ఉప స్పీకర్, డిప్యూటీ స్పీకర్గా ఉన్న సందర్భంలో ఆ విధంగా రామానుజ కూటమి ఆ విధంగా ఎండోమెంట్ వాళ్ళు తీసుకున్న తీరు నాకు తెలుసు. దానిపైన మీరు కూడా పోరాటం చేయడం మీకు అభినందనలు తెలియజేస్తున్నాను. తప్పనిసరిగా మన ప్రాంతం, మన గ్రామ వికాసం కోసం, మన నగర వికాసం కోసం రామానుజ కూటమిని మళ్ళీ తీసుకొని దాంట్లో ఏ ఉద్దేశాల కోసం నిర్దేశించబడిందో ఆ ప్రకారం చేయడానికి చేస్తాం. అలాగే మన భావనారాయణ స్వామి దేవాలయం అత్యంత ప్రాశస్యమైంది. ఆ విధంగా దాని యొక్క చరిత్ర చదివితే మనకు కూడా పులకింత కలుగుతుంది. ఆ విధంగా ఆ యొక్క దేవాలయంలో ఉండే అనేక విగ్రహాలు అన్యక్రాంతమయ్యాయి. నగలు మిగతా విషయాలు కూడా ఆ విధమైన పరిస్థితి ఏర్పడిందని మాకు ఆలోచన. తప్పనిసరిగా దానిపైన కూడా జరగాలి. చుట్టూ నాలుగు ప్రాకారాలు ఉండేవట, ఒకే.